జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, ఇది చెరుకు విల్లండి. లలితాదేవి ఎడమవైపు పై చేతిలో పట్టుకుని ఉంటారండి. చెరుకు సహజంగా మనసుని సూచిస్తుందండి. అమ్మవారు దయ ఉన్నప్పుడు మన మనసు ఎలాగుంటుందో ఈ వీడియోలో చెప్తున్నానండి. సాధారణంగా మన మనసు ఎప్పుడూ కూడా మంచి చెడులని ఆలోచిస్తూ కొన్నిసార్లు బలంగా, కొన్నిసార్లు బలహీనంగా ఉంటుందండి. కానీ మనకి అమ్మ దయ ఉన్నప్పుడు మన మనసు ఏ విషయానికైనా బలంగానే ఉంటుందండి. ప్రతి చిన్న విషయానికి కృంగిపోదండి. ఎలాగంటే చెరుకు రసం తియ్యగా ఉండి మనకి ఆనందాన్ని కలిగిస్తుందో అదేవిధంగా అమ్మవారి దయ ఉన్నప్పుడు మన మనసు బలంగా ఆనందంగా ఉండి ఆ మాధుర్యాన్ని మనం రుచి చూస్తామండి. ఇది చెప్పడానికి లలితాదేవి తన చేతిలో పట్టుకుంది.